Hello friends, welcome to our channel.
ఈరోజు మనం పప్పులో కన్నా రసంలో కన్నా ఎంతో టేస్టీగా బాయిల్డ్ ఎగ్ పెప్పర్ది ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకొని
చల్లారిన తర్వాత ఇలా గెంటతో అలా అలా అనుకుంటే పొట్టంతా కొంచెం ఈజీగా వచ్చేస్తుంది. ఇలా పొట్టంతా తీసేసుకొని మనం రెడీగా పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి మసాలా వేసుకుందాము. కొద్దిగా రెండు పీసులు కొబ్బరి వేసుకొని, మిరియాల పొడి కదా, మిరియాలు ఎక్కువ వేసుకోవాలి. అలానే కొద్దిగా ధనియాల పొడి, అలానే టేస్ట్ కోసం కొద్దిగా జీలకర్ర. ఇప్పుడు మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి, ఎందుకంటే కొబ్బరి ఉంది కాబట్టి. గ్రైండ్ అయిన తర్వాత ఇందులో వెల్లుల్లి నాలుగు వెల్లుల్లి వేసుకొని తగినంత సాల్ట్ వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా గ్రైండ్ చేసుకొని. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఇలా హాఫ్ హాఫ్గా కట్ చేసుకుంటే మనం పౌడర్ వేసుకుంటే బాగా మిక్స్ అవుతాయి, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఫస్ట్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం హాఫ్ హాఫ్గా కట్ చేసుకున్న బాయిల్డ్ ఎగ్స్ ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఎందుకంటే అందులో ఉన్న ఎల్లో బయటకు వచ్చేస్తుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా వేసేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలా వేసుకునే టైం వచ్చేసింది. తర్వాత పైన మొత్తం అంతా ఇట్లా చల్లేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ ఉంది కదా. లాస్ట్లో మనము పైన కారం పొడి వేసుకొని కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత తింటే అసలు చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నేను చేసిన ఫ్రై నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thank.